హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఇవాళ వీడియో బంతిపూల హార్వెస్టింగ్. ముద్ద బంతి పువ్వులు, ఎంత బాగుంది పేరు. వీటిని కారబంతి అని, ఈ ఎల్లో బియ్యం బంతి అని అంటారు. మీ సైడ్ ఏమంటారు ఈ పువ్వులని? చెట్టుకే ఉండాల్సింది, అట్లుంటేనే నాకు ఇష్టం. కానీ చెట్టు వజన్ మొయలేకపోతుంది పాపం, కింద పడిపోయింది. అందుకని చెప్పి తెంపాల్సి వచ్చింది. అవి చిన్న గార్డెన్లో పూసిన పువ్వులు తెంపి దర్వాజా గుచ్చిన మస్తు అనిపించింది అసలు చూస్తే. మన ఇంట్లో పూసిన పువ్వులు మనకి యూజ్ అయితే ఎంత బాగుంటుంది కదా. కొనుక్కొచ్చుకోవడం కంటే ఇది ఒక సంతోషం, చిన్న సంతోషం. ఇట్లా తెంపి మామిడాకులతో కలిపి కట్టిన ఒక్కటే దండ అయింది, ఒక దర్వాజాకి అయింది. ఇట్లుంది దండ, ఒకదానికి అయ్యింది ఒక దర్వాజాకి. ఇంకా కొన్ని ఉన్నాయి పువ్వులు, ఇవి చిన్న చిన్నగా విచ్చుకోవాలి, ఇవి ఇంకా ఇచ్చుకోలేదు. విచ్చుకున్నాక ఇంకో దర్వాజాకి వేస్తా. ఎలా ఉంది వీడియో కామెంట్ చేయండి. Bye bye.